పేరుకలపూడి గ్రామంలో అంగరంగ వైభవంగా గోళ్లవారి దేవరతల్లికి సారెను సమర్పించారు. ఈ సందర్భంగా దేవరతల్లి దేవస్థానం పరిధిలో భక్తుల రాకతో సందడి సందడిగా మారింది.
దుగ్గిరాల మండలం పేరుకలపూడి గ్రామంలో కొలువై ఉన్న గోళ్లవారి ఇలవేల్పు సత్యమ్మ తల్లి, అంకమ్మ తల్లి, గంగమ్మ తల్లికి శ్రావణ మాసం సందర్భంగా గోళ్లవారి ఆడపడుచులు శుక్రవారం సాయంత్రం అత్యంత భక్తి శ్రద్ధలతో సారె సమర్పించారు. తొలుత దేవర తల్లి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం గ్రామ పురవీధుల్లో ఊరేగింపుగా సన్నాయి మేళంతో గ్రామోత్సవం ఘనంగా నిర్వహించారు. మహిళా భక్తులు అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, గాజులు, పలు రకాల పూలు, స్వీట్లు, పండ్లతో సత్యమ్మ తల్లి, అంకమ్మ తల్లి, గంగమ్మ తల్లి దేవస్థానానికి చేరుకున్నారు. అమ్మవారి దయతో ప్రజలంతా పాడి పంటలతో, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో సుభిక్షంగా ఉండాలని వారు అన్నారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనితో పేరుకలపూడి గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది.
పేరగలపూడి గ్రామము శ్రావణ మాసం సందర్భంగా ఆడపడుచులందరూ అమ్మవారికి సారి తీసుకొని వస్తున్నాము. వాళ్ళ వారి ఆడపడుచుల్ని అందరినీ ఎల్లవేళలా కాపాడాలి. ఈ ఊరు ప్రజలందరినీ ఆ తల్లి చల్లగా కాపాడాలని.